వీరభద్రుడు అంటే కోపం కాదు, భయపెట్టే దేవుడు కూడా కాదు. ధర్మం తప్పిపోయినప్పుడు శివుడి శక్తి కదిలిన రూపమే వీరభద్రుడు. శివుడు ఎక్కువగా మౌనంగా ఉంటాడు, ధ్యానంలో ఉంటాడు. కాని అన్యాయం జరిగినప్పుడు, అహంకారం పెరిగినప్పుడు ఆ మౌనం స్పందిస్తే ఆ స్పందనేనే వీరభద్రుడు. దక్షుడు తన గర్వంతో శివుణ్ణి అవమానించాడు. శివుణ్ణి పిలవకుండా యజ్ఞం చేశాడు. ఆ అవమానాన్ని భరించలేక సతి అగ్నిలో లీనమైంది. అది చూసిన శివుడు కోపంతో కాదు, ధర్మం తప్పిపోయిందని గ్రహించి తన జటల నుంచి వీరభద్రులను సృష్టించాడు. వీరభద్రుడు వచ్చి యజ్ఞాన్ని నాశనం చేశాడు. అది యజ్ఞంపై కోపం కాదు, యజ్ఞం పేరుతో పెరిగిన అహంకారంపై చేసిన చర్య. ఈ తత్వాన్ని అర్థం చేసుకున్న కారణంగానే కొన్ని కుటుంబాల్లో వీరభద్రుణ్ణి సాధారణ దేవుడిలా కొలవరు. గుడిలో అలంకారంగా పెట్టరు. ప్రత్యేకంగా విభూది పండు గదిలో కొలుస్తారు. విభూతి అంటే బూడిద. అన్నీ కాలిపోయిన తర్వాత మిగిలేది అహంకారం, గర్వం, కోరికలు అన్నీ కాలిపోయిన స్థితి. అలాంటి స్థితిలోనే వీరభద్ర శక్తి ఉండాలి అని ఈ కుటుంబాల నమ్మకం. అందుకే ఆ గదిలో పూజ చాలా సింపుల్గా ఉంటుంది. ఎక్కువ అలంకారాలు ఉండవు, పెద్దగా మాటలు ఉండవు, నిశ్శబ్దంగా పూజ చేస్తారు. అక్కడికి వెళ్ళేటప్పుడు కూడా ఒక గౌరవ భావనతో వెళ్తారు. ఇది భయంతో కాదు, అవగాహనతో చేసే ఆచారం. కొన్ని కుటుంబాల్లో వీరభద్రుడికి సంబరాలు కూడా చేస్తారు. బయటకు చూస్తే ఉగ్రంగా అనిపించవచ్చు, డప్పుల శబ్దం, గట్టిగా శివనామం. కాని అవి సరదా కోసం కాదు, వినోదం కోసం కాదు, మనలో దాగి ఉన్న గర్వాన్ని, కోపాన్ని బయటకు తీసి వదిలేయడానికి, మనసు తేలికపడేందుకు చేసే ప్రక్రియలు అవి. ఈ సంబరాల్లో కూడా నియమం ఉంటుంది. ఎవరికి ఎలా కావాలంటే అలా చేయరు. ఒక క్రమం ఉంటుంది. ఎందుకంటే వీరభద్రుడు ఆట కోసం కాదు, ధర్మం కోసం ఉన్న శక్తి. ప్రతి మహాశివరాత్రికి ఈ కుటుంబాల్లో తప్పకుండా వీరభద్రుడికి పూజ చేస్తారు. మహాశివరాత్రి అంటే శివుడు చాలా నిశ్శబ్దంగా ఉండే రాత్రి. శక్తి చాలా సున్నితంగా ఉంటుంది. ఆ రోజు చేసే పూజ కూడా చాలా సాదాసీదాగా ఉంటుంది. అభిషేకం, విభూతి, సింపుల్ నైవేద్యం. శక్తిని రెచ్చగొట్టడం కాదు, శాంతిలో ఉంచడం ముఖ్యము. ఈ కుటుంబాల్లో ఒక మాట నిశ్శబ్దంగా ఉంటుంది: వీరభద్రుణ్ణి గౌరవిస్తే ఇంట్లో స్థిరత్వం ఉంటుంది. నియమం తప్పితే సమస్యలు వస్తాయి. ఇది భయపెట్టే నమ్మకం కాదు, తరతరాలుగా చూసిన అనుభవం. వీరభద్రుడు బయట శత్రువుల కోసం కాదు, మనలో ఉన్న అహంకారం కోసం, మనలో ఉన్న నేనే గొప్ప అనే భావన కోసం. అందుకే వీరభద్రుణ్ణి కొలిచే కుటుంబాలు శక్తిని భయపడవు, శక్తిని అర్థం చేసుకుంటాయి. శివుడు మౌనం, రుద్రుడు శక్తి, వీరభద్రుడు చర్య. ఇవన్నీ ఒకటే. మన జీవితంలో కూడా అలాగే. మనం సరిగా ఉన్నంతవరకు శాంతి. ధర్మం తప్పితే లోపల నుంచే ఒక శక్తి మనల్ని సరిదిద్దుతుంది. అదే వీరభద్రతత్వం. ఇది కథ కాదు, ఇది భయం కాదు, ఇది జీవన విధానం. అదే వీరభద్రుడు.